వచ్చాడు.
Whatever he did, he became successful.
ఆయన చేసిన ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని చూశాడు.
Hallelujah.
Hallelujah.
If we are a Daniel, the same gift, the same blessing will come to us also. Hallelujah.
మనము గనక దానియేలుమైతే మనము కూడా అన్ని విషయాల్లోనూ అలాగే వర్ధిల్లుతాం.
So we have been hearing so many reasons why God did bless Daniel like that.
చాలా కారణాలు ఆ విధంగా అతను అభివృద్ధి చెందడానికి విన్నాం. దానియేలుని దేవుడు ఎందుకు దీవించాడు అనేది మనం విన్నాం.
Hallelujah.
Hallelujah.
The first reason is he was very strong in his decision.
మొదటి కారణం
Hallelujah.
చూడండి, మొదటిది ఏంటంటే ఆయన తీసుకున్న నిర్ణయాల్లో అతను చాలా స్థిరుడు.
Amen.
Amen.
The second reason is he had faith in God.
రెండవ కారణం దేవునిలో గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
The third main reason is he was fearless prayer warrior.
చూడండి, మూడోదిగా చూసినట్లయితే అతను భయము లేని ప్రార్థనా యోధుడు.
Hallelujah. Hallelujah. The fourth reason is he was faithful and blameless before God as well as king.
hallelujah. నాలుగోదిగా చూడండి, రాజు ముందు అలాగే సర్వలోకమునకు రాజు అయినటువంటి దేవుని ముందు కూడా నిందారహితుడిగా అతను బ్రతకగలిగాడు.
I thought that I never finished this topic. By God's grace, today I got a chance.
నేను అనుకున్నాను ఇంకా నేను ఇక్కడ ఉన్న నాల్లో నా యొక్క అంశాన్ని పూర్తి చేయలేను అనుకున్నాను.
Hallelujah.
దేవుని కృపను బట్టి మరొక అవకాశాన్ని పొందుకున్నాను.
Hallelujah. So now we are going to see the second two reasons today.
hallelujah. ఈరోజు మనం రెండు విషయాలు చూడబోతున్నాం.
Are you ready to hear God's word?
దేవుని వాక్యం వినడానికి సిద్ధమా?
Hallelujah.
Hallelujah.
The fifth reason was, someone can read Daniel chapter 6 verse 1 3, 13, 13,
ఐదవ కారణం ఏంటంటే, ఎవరైనా చదవండి, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 1 నుంచి 3 వరకు.
13, 1 3.
1-3 13.
Hallelujah.
Hallelujah.
Here Bible says that Daniel did not give respect to the king as well as his degree.
ప్రియ దైవజనాంగమా, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, రాజుకు కానీ అతను అమలు చేసినటువంటి శాసనాన్ని కానీ అతను గౌరవించలేదు అని.
Hallelujah.
Hallelujah.
Tamil Bible says that he didn't give respect to the king as well as his commandment.
చూడండి, రాజుగారికి కానీ రాజుగారి ఆజ్ఞకు కానీ అతను గౌరవం ఇవ్వలేదని తమిళ్లో ఉంది, తెలుగులో లక్ష్య పెట్టలేదని ఉంది.
Hallelujah.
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 But we have learned before that what that he was faithful before the king.
అక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇది లక్ష్య పెట్టినప్పటికీ కూడా రాజు దగ్గర అతను చాలా నమ్మకస్తుడిగా ఉన్నాడు.
Already we meditate that he was faithful before the king, but here says that he was not faithful.
చూడండి, ఇంతకు ముందు మనం ధ్యానం చేసాం, రాజుకు అతడు నమ్మకస్తుడిగా ఉన్నాడని, కానీ ఇక్కడ మాత్రం ఆ విషయంలో నమ్మకస్తుడిగా లేడు ఇతను.
Hallelujah.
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 After this incident only, Said that, King, I am blameless before you.
ఈ యొక్క సంఘటన తర్వాత మాత్రమే దానియేలు రాజుతో చెప్తున్నాడు, రాజా నీ ముందు నేను నిందారహితుడిగా మసులుకున్నాను అని.
But Bible says that he was not faithful to God, faithful to king. He didn't give respect to the king.
చూడండి, ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సందర్భంలో మాత్రం ఆ విషయంలో ఏదైతే ఇతర దేవుళ్ళని ఆరాధించకూడదు అనేటువంటి విషయంలో మాత్రం రాజుకి అతడు నమ్మకస్తుడిగా లేడు, అతను గౌరవించలేదు, అతని మాట వినలేదు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. We should give respect. We should be faithful to our master.
ఖచ్చితంగా మన యజమానులకు మనము గౌరవార్థముగా ఉండాలి, వారిని గౌరవించాలి, నమ్మకస్తులుగా ఉండాలి.
But if the problem comes like that, which is first, God or world, God or master, God or family, we should give first priority to our Jesus Christ.
ప్రియ దైవజనాంగమా, మనందరి జీవితంలోనూ కూడా నిర్ణయించుకోవలసినటువంటి సమయం ఒకటి వస్తుంది. కుటుంబమా దేవుడా, లేకపోతే లోకమా దేవుడా, ప్రభుత్వమా దేవుడా అనేటువంటిది తెగతెంపులు చేసుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి మనకు వస్తుంది. అలాంటి సందర్భాల్లో మనము దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇవ్వాలి.
Hallelujah. Hallelujah. He was faithful.
ఆయన నమ్మకస్తుడు.
But the problem came.
కానీ సమస్య వచ్చినప్పుడు, hallelujah,
Hallelujah. The problem came before Daniel.
చూడండి, దానియేలు గారి ముందు సమస్య వచ్చి పడింది.
Who is first?
ఎవరు మొదట?
King or God?
Raja, దేవుడా?
Hallelujah.
Hallelujah.
But Daniel suddenly will select like this. Yeah, God.
వెంటనే దానియేలు నిర్ణయం చేసుకుని ఆయన ఎన్నిక చేసుకున్నాడు, దేవుడే.
Hallelujah.
Hallelujah.
Shake your neighbor hand and say, that's why Daniel was prospered.
పక్క వారికి చేయించి చెప్పండి, అందుకనే దానియేలు అభివృద్ధి చెందాడు.
Shake your neighbor hand and say, you should give first priority to God.
పక్క వారికి చేయించి చెప్పండి, మొదటి ప్రాధాన్యతను దేవునికి ఇవ్వాలి.
Clap your hand. Hallelujah.
చప్పట్లు కొట్టండి.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, Hallelujah.
Hallelujah. See, King, they had much love with Daniel.
దానియేలు గారంటే రాజుగారికి చాలా ఇష్టం. దానియేలు ప్రియుడు రాజుకి.
Hallelujah. Daniel was friend to Daniel, King.
చూడండి, దానియేలు రాజుగారికి స్నేహితుడిగా మారిపోయాడు.
They were so close.
వారు చాలా సన్నిహితులు.
Bible also says that after king cast Daniel into the lion, what happened?
వాక్యము కూడా స్పష్టంగా చెప్తుంది.
Whole night the king did not eat anything.
చూడండి, శాసనం ప్రకారంగా రాజుగారికి ఇష్టం లేకుండా అయిష్టముగా సింహాల బోనులో వేసినప్పటికీ కూడా సింహాల బోనులోకి వెళ్ళినటువంటి దానియేలు నిమిత్తం రాజుగారు రాత్రంతా ఉపవాసం చేశాడని.
Arey, the king, yeah, whole day he was in fasting.
ఏమంటారు, రాజుగారు ఒక దినమంతా ఏమంటే జైల్లోకి వెళ్ళినటువంటి సింహాల బోనులోకి వెళ్ళినటువంటి దానియేలు కోసం ఉపవాసం ఉన్నాడు.
That much love the king had upon Daniel. Hallelujah.
చూడండి, దానియేలు మీద అంత ప్రేమను కలిగి ఉన్నాడు రాజు.
He never allowed any musician also.
చూడండి, అక్కడ వాద్యాలు వాయించే వారిని కూడా అనుమతించలేదని ఉంది.
I want to be alone because my friend is in the den of lion.
నేను ఒంటరిగా ఉండాలి, ఎందుకంటే నా స్నేహితుడు సింహాల బోనులో ఉన్నాడు.
Not only that, whole night he didn't sleep.
అంతేకాదు, ఆ రాత్రంతా అతను నిద్రపోలేదు.
Like us, hallelujah.
Amen, Hallelujah,
<laughs> Hallelujah. Hallelujah.
Hallelujah.
Yesterday up to 2:30, today morning up to 2:30, we felt God's presence.
Yes, amen, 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 amen.
Hallelujah. Amen.
Hallelujah.
He didn't sleep a whole night.
చూడండి, రాత్రంతా అయ్యగారు పడుకోలేదు.
எவ்வளவு பிரேமம். Hallelujah.
ఎంత ప్రేమ చూడండి దానియేలు మీద అతనికి.
அந்த அளவுக்கு பிரேமம் தானியேல் மேல ராஜாவுக்கு இருந்துச்சு.
చూడండి, అంత అమూల్యమైనటువంటి ప్రేమ దానియేలు గారి మీద రాజుగారికి ఉంది.
But Daniel rejected that friendship.
చూడండి, ఆ స్నేహాన్ని సైతము దానియేలు తృణీకరించాడు.
Hallelujah. Hey, you go, you go. But the first priority I must give to my Lord.
రాజుగారి పట్ల అమితమైన ప్రేమ నీకున్నప్పటికీ కూడా తెగతెంపులు చేసుకోవాల్సి వచ్చినప్పుడు దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి, దేవునికే విధేయులం అవ్వాలి.
If you live in this world like that, you will be successful every area.
ఈ ప్రపంచంలో నువ్వు అలా జీవించినట్లయితే నువ్వు కూడా 6:28లో ఉన్నట్లుగా దానియేలు వలె దీవించబడతావు.
Hallelujah.
Hallelujah.
Shake your neighbor hand and say, you may have so many friends.
పక్క వారికి చెయ్యి చూపుతూ చెప్పండి, నీకు చాలా మంది స్నేహితులు ఉండొచ్చు, పర్వాలేదు, కానీ మొదటి ప్రాధాన్యత యేసుకే ఇవ్వాలి.
No problem. The first priority should be with Jesus. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. What about Abraham?
చూడండి, అబ్రహాం గారి సంగతి ఏంటి?
God said to Abraham, take your son and bury him.
అబ్రహాంతో దేవుడు చెప్పాడు, మీ కుమారుని తీసుకో,
Amen. The Mount of Moreh.
Moriah పర్వతం మీద బలియాగం చేయమన్నాడు.
Your beloved son.
నీ ప్రియమైన కుమారుడు,
Your beloved son, only one son.
నీ ప్రియమైన ఏకైక కుమారుడు, లేక లేక పుట్టినవాడు.
Hallelujah. Hallelujah.
Hallelujah.
He never say anything to God.
చూడండి, దేవునికి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా చెప్పకుండా,
Amen. God, you only give that, but you only asking that, what God you are. He never say.
నువ్వే చాలా ఆలస్యంగా ఇచ్చావు, మరలా నువ్వే తీసేసుకుంటావు, ఏం దేవుడు అయ్యా అని ఎప్పుడు కూడా అబ్రహాము చెప్పలేదు.
If God asks, I am ready to give, because my first priority, my first love, only to my God.
దేవుడు అడిగితే ఖచ్చితంగా ఇస్తాను. గల కారణం ఏంటంటే నాకున్నటువంటి మొట్టమొదటి ప్రాధాన్యము దేవుడే.
Who is your first?
ఏమండి, మీ మొదటి ప్రాధాన్యం ఎవరు?
Hallelujah.
Hallelujah.
Your relation may call you Sunday. We have function.
మీ యొక్క బంధువులు పిలవచ్చు, ఆదివారము function ఉందని.
Your answer should be like this.
మీ యొక్క సమాధానం ఇలా ఉండాలి,
After finishing church, I will come.
మా ఆరాధన అయిపోయిన తర్వాత మేము వస్తామని చెప్పాలి.
They will say, if you don't come, we will cut off your friendship.
వాళ్ళు అంటారు, మీరు రాకపోతే మీతో మా బంధం తెగిపోతుంది అంటారు.
No problem, yeah.
పర్వాలేదండి,
I need Jesus.
నాకు యేసయ్యే కావాలి.
Hallelujah.
Hallelujah.
Shake your neighbor hand. Will you do that?
పక్క వారికి చేయించి చెప్పండి, మీరు అలా తెగించి చేయగలరా?
Hallelujah.
Hallelujah, Hallelujah.
Amen. When the problem comes like this, that Then we will come to know who we are.
చూడండి, అలాంటి సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది మనం ఎవరు అనేటువంటిది.
Your Annaya, he doesn't accept Jesus Christ.
మీ అన్నయ్య గారు దేవుణ్ణి నమ్ముకోలేదు.
Now he has function Sunday.
ఆయన ఇప్పుడు ఆదివారం ఫంక్షన్ పెట్టాడు, నిన్ను పిలిచాడు.
He is calling you. Oh, my dear sister.
నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన తమ్ముడా, నువ్వే అక్కడ ప్రథమ కావాలి, రావాలని చెప్తారు.
Oh, my dear brother. You will be first. Come. What about your decision?
ఇప్పుడు మీ నిర్ణయం ఎలా ఉంటుంది? ఆదివారానికి డుమ్మకా కొట్టేస్తాం అంతే.
<laughs> But if you are a Daniel, you will reject.
ఒకవేళ మీరు దానియేలు అయితే మీరు వాళ్ళకి డుమ్మకా కొడతారు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. My beloved sister one, she said to me like this.
నా ప్రియమైనటువంటి సహోదరు ఒక ఆమె ఇలా చెప్పింది,
I want to marry a boy, but in Sunday.
ఒక్కొక్క అబ్బాయిని వివాహం చేసుకుంటున్నాను, అది కూడా ఆదివారం అని చెప్పింది.
Will you come? I won't come.
వస్తావా అని అడిగింది. నేను రానని చెప్పాను.
Suddenly she said, I will cut off your relationship.
వెంటనే చెప్పింది, నీతో ఉన్న బంధం తెగిపోతుందని చెప్పాను.
No problem. I have lot of sisters.
పర్వాలేదన్నాను. నాకు చాలామంది చెల్లెళ్ళు ఆంధ్రాలో ఉన్నారు.
Hallelujah.
Hallelujah.
Give first priority to God.
దేవునికే ప్రథమ స్థానం ఇవ్వాలి.
God will bless you.
దేవుడు నిన్ను దీవిస్తాడు.
That is the secret of Daniel.
అది దానియేలు గారి యొక్క రహస్యం.
What about Shadrach, Meshach, Abednego?
షడ్రకు మేషాకు అబేద్నెగోలు సంగతి ఏంటి?
What they said in front of the king?
రాజుగారి ముందు ఏం చెప్పారు?
Hey, king, why should I give answer to you?
oh Raja, మీకు సమాధానం ఇవ్వాల్సిన కర్మ మాకు లేదు.
We are ready to die for God.
మేము దేవుని కొరకు చచ్చిపోవడానికి సిద్ధమే.
Because our first priority, our first important to our Lord.
మా మొదటి ప్రాధాన్యత మా దేవునికే అన్నారు వాళ్ళు.
Hallelujah.
Hallelujah.
In my family, there was a function.
నా కుటుంబంలో ఒక శుభకార్యం జరుగుతుంది.
My blood relation sister, half sari function yesterday like that.
Like that half sari function ఒకటి జరుగుతుంది.
Half sari. Half.
మా బ్లడ్ రిలేషన్ అనమాట, రక్త సంబంధం.
Actually, we accepted Jesus Christ that time only.
Okay, ఆ సమయంలోనే కొత్తగా ప్రభువుని నమ్ముకున్నాం మేము.
So my father arranged function Sunday.
మా నాన్నగారే ఆ ఫంక్షన్ ఆదివారం నాడు అరేంజ్ చేశారు.
I was preparing myself for going to church.
నేను సంఘానికి వెళ్ళడానికి నన్ను నేను సిద్ధపరచుకుంటున్నాను.
My sister function.
మా చెల్లి యొక్క ఫంక్షన్కి.
My father said, you should not go.
మా నాన్నగారు అన్నారు వెళ్ళకూడదు అని చెప్పారు.
I will go.
నేను వెళ్తాను, మీరు వెళ్తే నువ్వు నా కుమారుడు కాదు.
If you go, you won't be my son. No problem, no problem, no problem.
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు.
My first priority is my Jesus Christ.
నా మొదటి ప్రాధాన్యత నా యేసయ్యే.
Hallelujah.
Hallelujah.
All of my friends came.
నా స్నేహితులందరూ వచ్చారు.
I said to them, take care function, I will come.
మీరు ఆ ఫంక్షన్ విషయంలో జాగ్రత్తగా చూసుకోండి, నేను తర్వాత వస్తానని చెప్పాను.
Hallelujah. I went church and I came back.
నేను సంఘానికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఫంక్షన్కి వెళ్ళాను.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Shake your neighbor.
పక్క వారికి చెయ్యవ్వండి.
<laughs> What about us?
మన సంగతి ఏంటి?
పరిగెట్టేస్తాం మనం,
Lord, I want to prosper. I want to be successful. Yes, yes, everybody, everybody, everybody.
తయారైపోయి తిప్పుకుంటూ వెళ్ళిపోతాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Now you can understand very clearly that why did God prosper Daniel?
మనకు ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది, ఎందుకు దానియేలుని దేవుడు అన్ని విషయాల్లో వర్ధిల్లింపచేశాడు.
Hallelujah. Amen.
Amen.
I want to tell only one reason.
ఒకే ఒక కారణం చెప్తాను, చివరి కారణం.
The final reason. The message will be finished.
ఈ కారణంతో ఈ యొక్క సంపూర్ణంగా వర్తమానం ముగింపు అవుతుంది.
Hallelujah.
హల్లెలూయా.
Someone can read Daniel chapter 6,
దానియేలు గ్రంథం 6వ అధ్యాయం ఎవరైనా 3వ మాట చదవండి.
verse 3.
ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడే, ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతని నియమింపవలనని రాజు ఉద్దేశించాను.
The English Bible NKJV says that he has excellent spirit.
NKJV Bible ఎలా చెప్తుంది చూడండి, అతనికి బుద్ధి కలిగినటువంటి అతి శ్రేష్టమైన బుద్ధి ఉందని, అతి శ్రేష్టమైన బుద్ధి,
Excellent spirit. Tamil Bible also says that ஆவி, ஆமா, அதாவது ஞானமுள்ள ஆவி.
మంచి ఆత్మ,
That is called Holy Spirit.
జ్ఞానాత్మ ఉందని చెప్తుంది. జ్ఞానాత్మ అంటే పరిశుద్ధాత్మ.
Hallelujah. He got the Spirit of God.
దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నాడు.
Daniel had Holy Spirit.
దానియేలుకి పరిశుద్ధాత్మ అనే అనుభవం ఉంది.
Daniel was filled by the Holy Spirit.
దానియేలు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు.
Hallelujah.
Hallelujah.
Arey, those who have the Holy Spirit,
ఎవరైతే పరిశుద్ధాత్మ అనుభవాన్ని కలిగి ఉంటారో, hallelujah, వాళ్ళు విజయాన్ని పొందుతారు.
hallelujah, they will be successful. Hallelujah.
Hallelujah.
What King said about Daniel?
దానియేలు గురించి రాజు ఏమంటున్నాడు?
Read it, Dan, chapter 5, verse 14.
5:14 చదవండి.
King the king said that I had heard about you. You have the Spirit of God.
నేను నీ గురించి విన్నాను, దేవుని ఆత్మ నీకు ఉన్నది అని.
After that, king said like this, you have excellent wisdom.
ఆ తర్వాత చెప్తున్నాడు, నీకు వివేకము, బుద్ధి, విశేషమైన జ్ఞానం ఉందని.
Yeah, if you have the Holy Spirit, you will receive excellent wisdom.
మీకు పరిశుద్ధాత్మ ఉంటే,
Yeah, excellent wisdom.
చూడండి, పరిశుద్ధాత్మను కలుగున్నట్లయితే విశేషమైన జ్ఞానాన్ని పొందుకుంటారు పరిశుద్ధాత్మ ద్వారా.
Excellent wisdom. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. Shake your neighbor hand.
పక్క వారికి చెయ్యవండి.
If you receive Holy Spirit,
పరిశుద్ధాత్మను పొందుకుంటే విశేషమైన జ్ఞానం మన సొంతమైపోతుంది.
the excellent wisdom belongs to us. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. I want to read only one verse.
ఒకే ఒక వచనాన్ని చదివిస్తాను.
Isaiah chapter 11.
యెషయా గ్రంథం 11వ అధ్యాయం.
What about the Spirit of God? If He comes in our life, the six main character gifts we will receive.
దేవుని యొక్క ఆత్మ వస్తే, మన జీవితంలోనికి వస్తే, చూడండి, 6 రకాలైనటువంటి వరాలు మనం పొందుకుంటాం.
Isaiah chapter 11 verse 2.
11:2 యెషయా గ్రంథం.
Ah. Ah.
Ah. Ah. Ah. Hallelujah. The spirit of wisdom,
చూడండి, జ్ఞానాత్మ,
the spirit of understanding,
చూడండి అర్థం చేసుకునే ఆత్మ,
the spirit of counsel,
ఆలోచన చెప్పే ఆత్మ,
the spirit of might,
ఆధారముగా ఆత్మ, బలమైన ఆత్మ,
Vallamai, the spirit of knowledge, the spirit of the fear of the Lord.
జ్ఞానపూరితమైన తెలివిని పుట్టించే ఆత్మ, దేవుని యందు భయభక్తులు పుట్టించే ఆత్మ.
Six character, yeah.
6 ఉన్నాయి అక్కడ, 6 వరాలు.
Six gifts. If you have the Holy Spirit, you will receive that.
మీకు పరిశుద్ధాత్మ ఉంటే మీరు వాటిని పొందుకుంటారు.
Hallelujah. Hallelujah.
Hallelujah.
It says about Jesus Christ, the Spirit of the Lord rests upon him.
యేసు ప్రభుల వారి గురించి ఇలా చెప్తుంది చూడండి, పరిశుద్ధాత్మ ఆయన మీద ఉన్నది అని.
Because of that, Jesus Christ is filled by the six character.
ఆ దానిని బట్టి చూడండి, ఈ యొక్క 6 ఆత్మల చేత యేసు ప్రభుల వారు నింపబడ్డాడు.
Hallelujah. My dear believer, that's why I'm always telling to you, wait for the Holy Spirit.
ప్రియమైన విశ్వాసులారా, అందును బట్టి మీకు ఎక్కువగా చెప్తా ఉన్నాను, దేవుని ఆత్మ కొరకు ఎదురు చూడాలి.
Wait for His anointing.
ఆయన అభిషేకం కొరకు ఎదురు చూడాలి.
Ask to Jesus, I need Holy Spirit.
యేసయ్యను అడగాలి, దేవా నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ యొక్క అభిషేకము కావాలయ్యా.
I need your anointing. If Holy Spirit comes in you, oh, wisdom, power, oh, everything will come here.
ఒక పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తే ఓ జ్ఞానం, ఓ బలం, సమస్తం ఇందులో ఉన్నటువంటి 6 వరాలు మీరు పొందుకుంటారు.
See, you will be the excellent one than all.
చూడండి, మీరు అందరికంటే విశేషమైన జ్ఞానము కలిగిన వారు అయిపోతారు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. The last main reason is he had the Spirit of God.
చూడండి, గొప్ప చివరి కారణం ఏంటంటే దేవుని యొక్క ఆత్మ చేత అతను నింపబడ్డాడు.
Hallelujah.
Hallelujah.
Shake your neighbor again.
పక్క వారికి చేయించి చెప్పండి,
We need the Spirit of God.
మనకి దేవుని ఆత్మ అవసరము, మనకి దేవుని అభిషేకం అవసరం.
We need anointing. The Spirit of God gives us every talent.
దేవుని యొక్క ఆత్మ మనకి అన్ని తలాంతులను ఇస్తుంది.
Do you believe? Clap your hands. Hallelujah, hallelujah, hallelujah.
చప్పట్లు కొట్టండి, నమ్మిన వాళ్ళు చప్పట్లు కొట్టండి.
Amen.
Amen.
Shall we pray?
ప్రార్థన చేసుకుందామా?
Kneel down.
మోకరించండి.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
அதிகாலை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் ஆராதனா ஸ்தோத்திர பலி அப்பா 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 உங்களுக்கு தான் அப்பா அப்பா உங்களுக்கு தான் எல் ஷடாய் எல் ஷடாய் சர்வ வல்லவரே எல் ஷடாய்.
నీకేనయ్యా శూన్యుడనా.
ஆமென். ஹalleluya. சர்வ வல்லவரே எல் ஷடாய் எல் ஷடாய் சர்வ வல்லவரே எல் ஷடாய் எல் ஷடாய் அதிகாலை ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் ஆராதனா ஸ்தோத்திர பலி அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா அப்பா உங்களுக்கு தான் அப்பா. Hallelujah, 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 hallelujah. Clap your hands, say praise the Lord, my dear brother and sister. Lord, we want to be successful like Daniel.
నాయన, దానియేలు వలె మేము అభివృద్ధి చూడాలనుకుంటున్నాం.
Give this all character into our life.
నాయన, మా జీవితాల్లో అతను కలిగి ఉన్నటువంటి ప్రతి సుగుణమును మాకు దయచేయి.
Lord, we have to be very strong in our decision.
దేవ, మా నిర్ణయాలలో స్థిరులుగా ఉండడానికి సహాయం చేయండి.
Lord, we should have faith like Daniel.
దేవ, దానియేలు లాంటి విశ్వాసాన్ని మాకు కలుగు చేయండి.
Lord, we should be fearless prayer warrior.
నాయనా, భయము లేని ప్రార్థనా యోధులుగా మమ్మల్ని ఉంచండి.
Lord, we should be faithful and blameless before everyone as well as you.
దేవా, మేము మనుషుల ముందు అలాగే నీ ముందు నిందారహితులుగా ఉండడానికి సహాయం చేయండి.
Lord, we should give first priority to you.
దేవా, మీకు మాత్రమే ప్రాధాన్యతనివ్వగలిగే మనసును ఇవ్వండి.
Lord, we need Holy Spirit, Lord.
దేవా, నీ ఆత్మచేత మమ్మల్ని నింపండి.
I want to be excellent, Lord.
దేవా, విశేష జ్ఞానము చేత నింపబడాలని ఆశపడుతున్నాను.
I want to be excellent in my life.
దేవా, నా జీవితంలో నేను విశేషమైన వాడిగా ఉండాలనుకుంటున్నాను.
Give me Holy Spirit.
దేవా, నీ ఆత్మనివ్వండి.
Everybody ask, my dear.
అందరూ అడగండి దేవుణ్ణి, ప్రభువా మీ ఆత్మ చేత మమ్మల్ని నింపండి, మీ ఆత్మనివ్వండి అయ్యా.
Everybody say like this. Give me your spirit, Lord. Give me your anointing, Lord.
దేవ, మీ ఆత్మనివ్వండి తండ్రి.
Hey, I believe that you are a Daniel.
ఓ, నిన్ను నమ్ముచున్నాను. ఓ, మీరు దానియేలులు.
You will be successful.
ఓ, మీరు వర్ధిల్లుతారు.
Because God already gives all the characters today into your life.
oh, ఇప్పటికే దేవుడు మీ జీవితంలో అవసరమైన ప్రతి గుణమును దయచేస్తా ఉన్నాడు.
Hallelujah.
Hallelujah, hallelujah.
Hallelujah. In the name of Jesus, we do pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen, amen, amen.
Amen, amen.